ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha.
ఏమి ఛానలా? ఏం ఛానల్ అది?
పూర్ణ ఫార్మ్స్, పూర్ణ ఫార్మ్స్. ఎన్ని పళ్ళు వేసేటవి?
రెండు పనులు వేసినాయి.
జర పక్క పక్కలు పెట్టకూడదు, అక్కడ ఒకటి ఎక్కడొకటి. ఫ్రెండ్స్, ఇవి రెండు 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 పళ్ళ లేలే పక్క పక్కనే ఉండను అవి.
లేలే
ఒకటి ముప్పై రేటు చెప్తున్నాడు, వన్ లాక్ థర్టీ థౌజండ్. ఏ ఊరు నుంచి వస్తున్నావు?
అన్నా చెప్పు.
ఏ ఊరు? బిటెంపల్లి, నారాయణపేట జిల్లా, దామరగిద్ద మండల్.
నారాయణపేట డిస్టిక్ దామరగిద్ద మండలం.
రెండు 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 పళ్ళ కోడలట. మీరు అడిగిరు ఎవరన్నా మరి?
నేనే అడుగుతున్నా.
నీవే అడుగుతున్నావా? ఎంత అడిగితే?
ఎనభై వేలు అడిగితే
ఎనభై వేల కాడికి అడుగుతుండ్రు ఇలా అడిగేటోళ్ళు. నీవు ఇచ్చే రేట్ ఎంత అంటున్నావు మరి?
నేను ఒకటి ముప్పై చెప్పిన,
అవు, ఎనభై వేలు అన్నాక మళ్ళీ ఇంకా మాట చెప్పాలి కదా, ఎంత చెప్పినావు?
ఇక పత్తాక వేసి పట్టుకోమను,
ఒకటి ఇరవై ఇస్తావు.
ఒకటి ఇరవై పట్టుకోమంటావు.
పోతాయా పని గిట్లా బాగా?
పట్టుపోతాయి.
నెంబర్ గిట్లా చెప్పు నీది.
వ్యవసాయం కొట్టిన కోడలు ఉన్నాయి.
వ్యవసాయం బాగోయినా నెంబర్ చెప్పు సార్ నీది. Number, cell number seven zero nine three nine seven three double zero three.
Seven zero nine three nine seven three double zero
రెండు సేమ్ కలర్ ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోండి మళ్ళీ.
పైసలు దాన్ని లెక్క దాన్ని
నువ్వు వెయ్యి అంటే
బేరం అయితే బాగానే నడుస్తుంది.
అంతకన్నా ఎవరన్నా కానీ ఎవరన్నా పోనీ మార్కెట్లో ఇక ఆ మాటకు నేను ఇడుస్తా. ఇక ఎవరన్నా
చూడండి,
ఇక అంతే. ఇక సరే ఇక అవన్నీ చెప్పిన కానీ మనం గంతకైతే ఇవ్వాలనుకున్నాము. ఎవరన్నా ఉంటే ఇవాళ తీసుకునే పోవాలి కానీ బాబు మళ్ళీ మనం మాట్లాడరు. ఒకటే మాట రెండో మాటలే, ఒకటి పదిహేను ఇక అంతే. ఇక మనం ఊరికే మనం మనం మాట్లాడతాం. నువ్వు మన అరవై డెబ్బై ఎనభై ఐదు
సరే నీకు నచ్చితే లేకపోతే లేదు. సరేలే ఎవరన్నా అడగండి.
నీ వద్దన పట్టుకునే చెప్పు ఆ మాట కూడా. నలుగురు వింటారు కదా, అయిపోయా. నేను ఎందుకు పట్టుకోవాలి?
సరే ఏం పట్టుకోవద్దు, నిలబడు. నా ఎనభై ఐదు సున్నా, నీవు ఒకటి పదహైదు సున్నా. నీవు మాట చెప్పి నేను మాట అడుగుతా. ఎవరన్నా ఆశపడి అందుకోనన్నా అందుకొని నీ వల్ల మేలు కలుగుతూ నేనన్నా మేలు కలుగుతా. అంటే ధర బయట పెడితేనే ఎవడన్నా తగులుతాడు.
ఎంత సెట్టింగ్ సరే కానీ క్యూ లైన్ కదా.
చెప్పు, నీవు చెప్పు.
ఇక ఇక ఒకటి పదిహేను అన్నా కదా, ఇక ఒకటి పదమూడు రెండు వేలు తక్కువ చేసి ఇడుతామా.
ఒకటి పదమూడు అయితే వన్ లాక్ థర్టీన్ థౌజండ్ ఇస్తాడట.
పదమూడు
రెండు వేలు అంట, లాభం ఏముంటుంది దానికి?
నా మాలు కాబట్టి నేను
అయితే
ఏం దింపుతున్నాను?
ఐదు రూపాయలు పది రూపాయలు లేకపోతున్నావు.
మళ్ళీ
మళ్ళీ ఎక్కువ నూరు ఐనూరు కాదు.
తొంభై కాదు, దానికన్నా ఒక రూపాయి అంటే కూడా తక్కువ చేస్తుంది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. మన ఛానల్ కొత్త ఎవరైనా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బేరం అయితే నడుస్తుంది కానీ వాళ్ళు ఫైనల్గా ఒక లక్ష పదమూడు వేల వరకు అయితే ఇస్తారట.